Hello all, welcome back to our channel. So in this video, business research methods which is there in MBA second semester. Okay, so BRM subject అని కూడా అనొచ్చు. సో ఈ వీడియోలో BRM సబ్జెక్ట్కి యూనిట్ నెంబర్ 1 ఎక్స్ప్లెనేషన్ వీడియో అనేది చూద్దాము. సో మన ఛానల్లో already important questions video already ఇచ్చినాను. ఎవరైతే చూడలేదో కమెంట్ సెక్షన్లో పిన్డ్ కమెంట్ పెడతాను. సో ఎవరికైతే కావాలి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనుకుంటున్నారో you can see that questions. Okay, in this video నేను అన్ని టాపిక్స్ కవర్ చేస్తాను, because చాలామంది అన్ని టాపిక్స్ కవర్ చేయండి అని అడుగుతున్నారు కాబట్టి ఎవ్రీ టాపిక్ ఇన్ డీటెయిల్డ్గా ఈ వీడియోలో చూద్దాము. All you need to do is don't skip the video and watch till the end. మీరు ఈ థియరీ సబ్జెక్ట్స్కి కాన్సెప్ట్ అర్థం చేసుకొని సైడ్ హెడింగ్స్ నేర్చుకొని డెఫినేషన్ నేర్చుకుంటే సరిపోతుంది. ఓకేనా? సో వీడియోని క్లియర్గా విన్నా కూడా మీకు హాఫ్ ఆఫ్ the preparation అయిపోతుంది, 70% ఆఫ్ the preparation కూడా అయిపోతుంది. సో అందుకని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఓకే, సో ఫస్ట్ యూనిట్ వచ్చేసి introduction to research. Okay, so ఇక్కడ ఇంట్రొడక్షన్ టు రీసెర్చ్, రీసెర్చ్ అంటే ఏంటి, సో దాని గురించి మొత్తం కాన్సెప్ట్స్ అన్ని మనం యూనిట్ నెంబర్ 1లో చూద్దాం. ఓకేనా? సో ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ ఏం అడిగాడు? First question, define business research, explain its nature, significance అన్న ఇంపార్టెన్స్ అన్న ఒకటి, ఎక్స్ప్లెయిన్ ఇట్స్ ఇంపార్టెన్స్ అని అంటున్నాడు. ఫస్ట్ మనకి బిజినెస్ రీసెర్చ్ అంటే ఏందో తెలియాలి. Why? Because short ఆన్సర్లో అడిగే ఛాన్స్ ఉంది. మనం ఈ బుక్ BRM subject మొత్తం బిజినెస్ రీసెర్చ్ కాబట్టి మనకి బిజినెస్ రీసెర్చ్ అంటే ఏందో తెలియదు, దాని యొక్క డెఫినేషన్ కూడా తెలియాలి. ఓకేనా? According to Clifford Woody, business research refers to defining and redefining problems, formulating hypotheses or suggested solutions, collecting, organizing and evaluating data, making deductions and reaching conclusions, and at last carefully testing the conclusion to determine whether they are fit for the formulation hypothesis or not. ఇక్కడ ఏం చెప్తున్నారంటే మన బిజినెస్కి సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినప్పుడు ఏమేం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి దాన్ని మనం డిఫైన్ చేసి, అంటే గ్రహించి దాన్ని ఫార్ములేట్ చేసి దానికి ఒక hypothesis, hypothesis nothing but prediction. ఈ సబ్జెక్ట్ మీకు హాఫ్ ఆఫ్ the subject మీకు బీకామ్ కంప్యూటర్ స్ట్రీమ్లో ఉన్న వాళ్ళకి, బీకామ్ కంప్యూటర్ అయినా జనరల్ అయినా డిగ్రీలో ఉన్న వాళ్ళకి 6th సెమ్లో మనకి research methodology and project report అని ఒక సబ్జెక్ట్ నేర్చుకున్నాం. ఆ కాన్సెప్ట్సే ఇందులో ఉంటాయి. ఓకేనా? సో ఇక్కడ బిజినెస్ రీసెర్చ్ అంటే ఏంటి? బిజినెస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినప్పుడు దానికి సొల్యూషన్స్ ఇవ్వడం, అంటే జస్ట్ ప్రిడిక్షన్ ఇవ్వడం, అంటే ఇలా చేస్తే అవుతుందేమో అని ఒక ప్రిడిక్షన్ అంతే, అది కంపల్సరీ అయితే కాదు. Hypothesis is nothing but prediction.
Okay, collecting, organizing and evaluating data, making deductions and reaching conclusions. Conclusion వరకు వచ్చినాక లాస్ట్కి ఏం చేయాలంటే, నువ్వు ఏదైతే అనుకుంటున్నావో ఇప్పుడు ఇది ఇంప్లిమెంట్ చేద్దామని అనుకుంటున్నావు, ఆ ఇంప్లిమెంట్ చేద్దాం అనుకున్నది కరెక్ట్గా టెస్టింగ్ చేసుకొని ఉండాలి. అంటే అదే ఆ ప్రాబ్లమ్కి కరెక్ట్గా ఫిట్ అవుతుందా లేదా, ఆ ఒక బిజినెస్కి అది ఫిట్ అవుతుందా లేదా అనేది చూసుకోవాలి. That is the definition of business research. Got it? Next ఏముంది? బిజినెస్ రీసెర్చ్ యొక్క నేచర్. సో ఇక్కడ ఈ ఆథర్ ఎవరైతే సైంటిస్ట్ ఉన్నారో ఆ స్కాలర్ నేమ్ కూడా మీరు కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. Okay, nature of business research అంటే ఏంటంటే దీని యొక్క నేచర్ ఏంటి అని అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు, business research answers the questions collected from different managers in the organizations. అంటే ఒక ఆర్గనైజేషన్స్లో ఎలాంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చినా కూడా దానికి ఆన్సర్స్ చేయతగ్గినట్టుగా ఉండాలి నీ యొక్క రీసెర్చ్. నువ్వు ఒక పర్టికులర్ ప్రాబ్లం మీద రీసెర్చ్ చేసి ఒక సొల్యూషన్ని ఫైండ్ చేసినావు, దాని మీద నీకు ఎలాంటి క్వశ్చనేర్ వచ్చినా కూడా నువ్వు దానికి ఆన్సర్ చెప్పే విధంగా ఉండాలి, అవునా? Next, it aims at investigating a research question with a view to general knowledge. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు, ఒక ఇన్వెస్టిగేషన్ రీసెర్చ్ క్వశ్చన్ యొక్క జనరల్ నాలెడ్జ్గా ఉండాలన్నమాట. ఓకేనా? Next, it analysis business problems and explore all general issues. అంటే బిజినెస్ రీసెర్చ్ వల్ల మన ఆర్గనైజేషన్లో ఎలాంటి టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా దాన్ని మనం అనాలిసిస్ చేయవచ్చు. అనాలిసిస్ నథింగ్ బట్ మనం కనుక్కోవచ్చు. అంటే మనకి ఈ సెక్టార్ నుంచి ప్రాబ్లం వస్తుంది, మనకి ఇది డెవలప్మెంట్ చేసుకుంటే ప్రాబ్లం రాదు అనే ఒక థింగ్ మనకి తెలిసేటట్టుగా చేస్తుంది ఇది. It deals with different functional areas. అంటే ప్రొడక్షన్ ఫంక్షన్లో, డిస్ట్రిబ్యూషన్, సేల్స్, డైరెక్టింగ్, ఎలాంటి ఫంక్షన్స్లోనైనా ఒక బిజినెస్కి సంబంధించి అన్ని ఏరియాస్లో ఈ యొక్క బిజినెస్ రీసెర్చ్ అనేది చేస్తుంది. ప్రొడక్షన్ చేయాలన్నా మనం రీసెర్చ్ చేయొచ్చు, సేల్స్ ఎంత అవుతుందన్నా రీసెర్చ్ తెలుస్తుంది. ఓకేనా? అడ్మినిస్ట్రేషన్ ఎంతమంది ఎలా ఉంది, వర్కౌట్ ఎలా ఉంది అని అన్నా కూడా రీసెర్చ్ చేయాలి. సో అన్ని ఫంక్షనల్ ఏరియాస్లో ఇది డీల్స్ చేస్తుంది అనమాట. Fifth one, the researcher are identical to each other as they use same research method for investigating in different areas. అంటే ఇక్కడ ఒకటే ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఒక ఆర్గనైజేషన్లో కానీ ఇంకొక ఆర్గనైజేషన్లో కానీ సేమ్ మెథడ్ని మనం ఫాలో అవ్వడం జరుగుతుంది ఇక్కడ. It is logical and goal oriented. అంటే మన బిజినెస్ రీసెర్చ్ అనేది ఒక లాజికల్ థింగ్ అనమాట. చెప్పినా కదా ప్రొడక్షన్ అని చెప్పేసి just it's logical thing and goal oriented. ఏం గోల్ ఉంటుంది? ప్రాబ్లమ్కి సొల్యూషన్ కావాలి. ఓకేనా? Next, it supplies the accurate information to minimize the loss in decision making. Decision మేకింగ్లో ఓకేనా? ఏదైనా అక్యురేట్ ఇన్ఫర్మేషన్, అక్యురేట్ అంటే ఏంటంటే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ని మన ఇది డిగ్ చేసి సప్లై చేస్తుంది. ఎందుకు మనం ఏదైనా డెసిషన్ తీసుకోవాలన్నప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ని బట్టి మనం డెసిషన్ తీసుకుంటాం కదా. అట్లాంటిది ఇన్ఫర్మేషన్ ఎంత కరెక్ట్గా ఉంటే మన డెసిషన్స్ అనేది అంత ప్రాఫిటబుల్ లాగా ఉంటుంది. ఓకేనా? Next, it depends on visible experience or observed facts. Business research అనేది విజిబుల్ ఎక్స్పీరియన్స్ అంటే మనకు కనిపిస్తుంది అది ఎంత. ఇప్పుడు నేను ఏమంటున్నా, రీసెర్చ్ ప్రకారం మన సేల్స్ ఈ మంత్లో 10,000 ఇంక్రీజ్ అవుతుందని చెప్పినాం, మన కళ్ళకు కనిపిస్తుంది కదా, సేల్స్ అవుతుంది కదా. So we can visualize that experience, that is called visual experience. Okay, next ninth one, it assist decision makers to move forward systematical and objective method of investigating rather than collective information. ఇక్కడ ఏం చెప్తున్నాను అంటే డెసిషన్ మేకర్స్ ఎవరైతే ఉంటారో ఒక ఆర్గనైజేషన్లో డెసిషన్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకు ఒక మెథడ్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అనేది ప్రొవైడ్ చేస్తుంది ఇది బిజినెస్ రీసెర్చ్. ఇన్స్టెడ్ ఆఫ్ జస్ట్ ఇన్ఫర్మేషన్ని చూసి దానికి డెసిషన్ తీసుకోవడం కన్నా అక్కడ ఎవరైతే ఆర్గనైజేషన్లో డెసిషన్ తీసుకుంటారో వాళ్ళకి ఒక ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ లాగా ఇది ఉపయోగపడుతుంది. ఏది ఉపయోగపడుతుంది? Business research. 10th one ఏంటి? It acquires accurate observation and description. నువ్వు ఎంత కరెక్ట్గా అబ్జర్వేషన్ చేస్తే, ఎంత కరెక్ట్గా డిస్క్రిప్టివ్గా ఉంటే నీ యొక్క డెసిషన్స్, నీ యొక్క సొల్యూషన్స్ కరెక్ట్గా రీచ్ అవుతాయి. అవునా? నువ్వు ఒక సొల్యూషన్ ఇస్తున్నావు, ఈ ప్రాబ్లమ్కి ఈ సొల్యూషన్ అని అంటున్నావు, అది ఎంత అక్యురేట్గా ఉంది నీ సొల్యూషన్, ఓకేనా? నువ్వు ఎంత అబ్జర్వ్ చేస్తే అంత మంచి అక్యురేట్ సొల్యూషన్ అనేది మనకు వస్తుంది. ఇది నేచర్ అనమాట. సిగ్నిఫికెన్స్ ఆఫ్ బిజినెస్ రీసెర్చ్ అంటే ఏంటంటే business research assist the business organizations to increase revenue, brand, market share. ఈ బిజినెస్ రీసెర్చ్ ఏం చేస్తుంది? కంపెనీ యొక్క రెవెన్యూ అంటే ప్రాఫిట్స్ వచ్చేలాగా చూస్తుంది, బ్రాండ్ వాల్యూని పెంచుతుంది, మార్కెట్లో ఈ బిజినెస్ యొక్క వాల్యూ షేర్ని కూడా పెంచుతుంది. దేనివల్ల వస్తుంది ఇవన్నీ? బిజినెస్ రీసెర్చ్ దీనికి ఉపయోగపడుతుంది అని అంటున్నాం. It helps the companies to be aware of market trends, demand and supply of the market. ఈ ప్రజెంట్ ఇప్పుడున్న మార్కెట్లో కస్టమర్స్ దేని మీద ఎక్కువ డిమాండ్ ఉన్నారు, అలాంటి టైప్ ఆఫ్ ప్రోడక్ట్స్ని ఇంప్లిమెంట్ చేయాలికే చూస్తాం ఆర్గనైజేషన్స్. ఎట్లా తెలుస్తుంది మనకి? రీసెర్చ్ చేస్తేనే కదా తెలుస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ట్రెండ్స్లో కస్టమర్స్ ఎట్లాంటి దానికి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, అవునా? రీసెర్చ్ చేస్తేనే కదా మనకు తెలుస్తుంది. అట్లా it provides companies with tracking options which assist them to one step ahead of competitors. Tracking options అంటే నీ కాంపిటీటర్స్తో కంపేర్ చేసుకుంటే మార్కెట్లో నీ యొక్క బ్రాండ్ యొక్క ప్రోడక్ట్స్ ఎలా సేల్ అవుతున్నాయి, ఏ అనే పర్సన్ ఉన్నాడు, బి అనే కంపెనీ ఉంది, ఏ కంపెనీ ఉంది, బి కంపెనీ ఉంది. A company B company same different companies అయినా కూడా సేమ్ ప్రోడక్ట్ తయారు చేసేటివి ఉంటాయి, అవునా? కానీ కస్టమర్స్ దేని యొక్క ప్రిఫరెన్స్ చేస్తున్నాడు అంటే మనకి on time reports, tracking options అనేది మనకి అవైలబిలిటీగా ఉంటాయి, ఓకేనా? Next, it enables business organizations in understanding the target consumer preferences. మన కన్జ్యూమర్ కస్టమర్స్కి ఏదైతే ప్రిఫరెన్స్ ఉంటుందో దాన్ని బట్టే కదా మనం ఆర్గనైజేషన్లో చేంజెస్ అనేది చేస్తాము, అవునా? Next, it helps in organizing recognizing the opportunities and threats. అంటే ఈ బిజినెస్ రీసెర్చ్ వల్ల మనకి బిజినెస్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయని ముందుగానే ప్రిడిక్ట్ చేయగలుగుతాం. మనకి ఎట్లాంటి ఆపర్చునిటీస్ వస్తున్నాయి, how we can develop our business in a unique way అని కూడా మనం తెలుసుకోవచ్చు, just because of research. Got it? Next, it enables the company to identify the problem and helps them to take better decisions. నీ ఆర్గనైజేషన్లో ఈ సేల్స్ డిపార్ట్మెంట్ నుంచి ఈ ప్రాబ్లం ఉందని రెక్టిఫై చేసినావు రీసెర్చ్ ద్వారా, దానికి కరెక్ట్ సొల్యూషన్ కూడా ఇది ఇస్తుంది అని అంటున్నాడు, ఓకేనా? Next, it helps on focusing the unnecessary cost and paying attention to areas which brings customer to increase the profit. ఇక్కడ ఏం చెప్తున్నాడు, మన ఆర్గనైజేషన్లో అన్నెసెసరీగా ఖర్చు పెట్టే ఏరియాస్ నుంచి మనకు ఒక ఐడియా వస్తుంది. ఇప్పుడు నీ ఆర్గనైజేషన్లో 10,000 ప్రాఫిట్ వచ్చింది అనుకో, 5,000 నీ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కోసమే ఖర్చు పెడుతున్నావు. అట్లాంటి ఏరియాస్ ఏమేమి ఉన్నాయని మనకు తెలిసినప్పుడు ఏమవుతాయి అంటే దాని మీద మనం ఖర్చు పెట్టకుండా ఉంటాం. సో ఇక్కడ ఏమంటున్నాడు, అన్నెసెసరీ కాస్ట్ని రెడ్యూస్ చేస్తుంది, ఏది అవసరమో అది మాత్రమే తీసుకోవాలన్నట్టుగా చెప్తుంది అనమాట. ఎయిత్ వన్ ఏంటి, it make sures the company should avoid failure by providing ideas to launch the product at right time. Right టైంలో రైట్ ప్లేస్లో ప్రోడక్ట్ని లాంచ్ చేస్తే మనకి ఏమొస్తుంది, ప్రోడక్ట్ ఫెయిల్యూర్ అనేది కాదు. Got it? So ప్రాఫిటబుల్గా ఉంటుంది అనమాట బిజినెస్. సో అది ఎయిత్ పాయింట్ అనమాట. జస్ట్ మీరు జనరలైజ్గా నేర్చుకొని రాయొచ్చు, సపరేట్గా దీనికి ఏమంటారు ఒక బిజినెస్ పర్స్పెక్టివ్లో ఆలోచించి మీరు పాయింట్స్ అనేది జనరేట్ చేసి రాయొచ్చు, అంతేనా? ఓకేనా? సో సిగ్నిఫికెన్స్ అన్నా ఇంపార్టెన్స్ అన్నా ఒకటే. నెక్స్ట్ పాయింట్ ఏంటి, it enables business to assess their reputation in market. నీ యొక్క రెప్యుటేషన్ మార్కెట్లో మంచిగా ఉంటేనే కదా కస్టమర్స్ నీ యొక్క ప్రోడక్ట్ కానీ నీ యొక్క బిజినెస్ని ఎంకరేజ్ చేస్తేనే కదా నీకు ప్రాఫిట్స్ వస్తాయి. Reputation is important. Okay. Next, it ensures the business organization innovate their products according to the customer needs to keep customers attached with their brand. So నేను ఇంతకుముందుకు చెప్తున్నాను, కస్టమర్ సాటిస్ఫై అయితేనే నీ యొక్క బిజినెస్ అనేది రన్ అవుతుంది. నీకు కస్టమర్ ఒక ప్రోడక్ట్ అనుకుంటున్నారు, దానికి డిమాండ్ ఎక్కువ ఉంది, నేను ఆ ప్రోడక్ట్ తయారు చేయకుండా నువ్వు ఏదో అవుట్డేటెడ్ ప్రోడక్ట్ తయారు చేస్తే కస్టమర్ నీడ్స్ నువ్వు సాటిస్ఫై చేయకపోతే వాళ్ళు నీ ప్రోడక్ట్ కొంటారా? కొనరు, ఆఫ్ కోర్స్ కొనరు. వాళ్ళు కొనకపోతే నీ దగ్గర ఏమంటారు ఆర్గనైజేషన్ రన్ అవుతుందా? రన్ అవ్వదు. సో కస్టమర్ సాటిస్ఫై అయ్యేలాగా నీ యొక్క ప్రోడక్ట్స్ని డెవలప్ చేసినావు అని అంటే ఈ బిజినెస్ ఏం చేస్తుంది? మార్కెట్లో ప్రజెంట్ దేనికి ఎక్కువగా సేల్స్ ఎక్కువ ఉన్నాయి, కస్టమర్స్ దేనికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అనేది రీసెర్చ్ వల్ల మనకు తెలుస్తుంది. అట్లా తెలిసినప్పుడు మనం ఏం చేయాలి? కస్టమర్స్ బేస్ చేసుకొని వాళ్ళకి తగినట్టుగా మనం ప్రోడక్ట్ తయారు చేస్తే మనకి యొక్క ప్రాఫిట్స్ అనేది మ్యాక్సిమైజేషన్ అవుతాయి. సింపుల్. సెకండ్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటంటే discuss the features of good research. Good research అనేది ఎట్లాంటి పాయింట్స్ ఉన్నప్పుడు మనం అంటాం. రీసెర్చ్ ఎవరైనా చేస్తారు, కానీ చేసే ఒక పద్ధతి ఉంటుంది, ఒక ప్రొసీజర్ ఉంటుంది. దాన్ని మనం గుడ్ రీసెర్చ్ అని ఎప్పుడు అంటాం అంటే first point systematic. Systematic in nature అని అంటే ఒక సెగ్మెంట్ నుంచి వస్తుంది, అంటే ఒక సీక్వెన్షియల్ ఆర్డర్లో మనము రీసెర్చ్ అనేది చేసినామంటే దాన్ని మనం సిస్టమాటిక్ వే అని అంటాం. ఒక సిస్టమాటిక్ వేలో నువ్వు ఒక రీసెర్చ్ చేసినామంటే అది ఒక గుడ్ రీసెర్చ్ కిందికి వస్తుంది. Got it? Next ఏంటి? కంట్రోల్. కంట్రోల్ అంటే ఏంటంటే ఒక గుడ్ రీసెర్చ్ అని ఎప్పుడు అంటామంటే ప్రాపర్ కంట్రోల్ అనేది ఉండాలి. ఓకేనా? సో కంట్రోల్ లేకపోతే నువ్వు ఏదైతే టెస్ట్ చేస్తున్నావు, నువ్వైతే ఎక్స్పెరిమెంట్ చేసినావు ఒక పర్టికులర్ థింగ్ మీద, it's waste of thing. ఓకేనా? సో నువ్వు ఒక బిజినెస్ని రన్ చేస్తున్నావు, నువ్వు ఒక రీసెర్చ్ చేస్తున్నావు అంటే కంపల్సరీగా కంట్రోల్ అనేది ఉండాలి. Next analytical. Analytical అంటే అనాలసిస్ చేయడం. ఓకేనా? డీప్గా అనాలిసిస్ చేయడం. ఓకే, ఒక పర్టికులర్ పాయింట్ మీద మనం డీప్గా డిస్కస్ చేసుకొని డీప్గా దాని మీద ఏంటి అనేది క్లియర్గా తెలుసుకోవడంలో అదొక పాయింట్, అనలిటికల్. ఆ analytical point is one of the feature of good research. Okay, next objective and logical. అంటే నీ యొక్క రీసెర్చ్ అనేది లాజికల్గా ఆలోచించాలి, ఆబ్జెక్టివ్గా కూడా ఆలోచించాలి. అట్లయితేనే అది ఒక గుడ్ రీసెర్చ్ అంటాం. ఓకేనా? సింపుల్గా లాజిక్ లేదని చెప్పి కొట్టివాడేయొద్దు, ఏదో ఇది జరిగిపోతుందని లాజిక్ లేకుండా కూడా మనం డెసిషన్స్ అనేది తీసుకోవద్దు. సో బోత్ ఆబ్జెక్టివ్గా లాజికల్గా నీ యొక్క రీసెర్చ్ అనేది సాటిస్ఫై చేయాలి. Next statistical methods, numerical methods కానివ్వండి, మీన్ మీడియన్ మోడ్ కానివ్వండి, రిగ్రెషన్ కానివ్వండి, స్టాటిస్టికల్ మెథడ్స్ని యూజ్ చేసుకుంటూ రీసెర్చ్ చేస్తే అదొక గుడ్ రీసెర్చ్ యొక్క ఫీచర్ అని అంటాం. Next original work. Original work అంటే ఏంటంటే ఒక గుడ్ రీసెర్చ్ ఎప్పుడైనా కూడా ఒరిజినల్ వర్క్ని ఇంటిమేట్ చేస్తుంది. అంటే నువ్వు డేటాని ఎక్కడెక్కడి నుంచి తీసుకొచ్చినావు, ఆ డేటాని ఎలా అనాలిసిస్ చేసినావు, అనాలిసిస్ చేసిన బట్టిలా నువ్వు ఇది సొల్యూషన్ అంటున్నావు, ఆ సొల్యూషన్ నీకు ఎలా వచ్చింది, ఒరిజినల్ వర్క్ అనేది ఉంటుంది. How you got the information, what are the sources, ఏ సోర్సెస్ నుంచి వచ్చినాయి నీకు ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. Next expert work. Expert work అంటే ఏంటంటే ఏదైతే నువ్వు వ్యాలిడ్ డేటాని తెచ్చుకున్నావో ఆ డేటాలో ఇన్ఫర్మేషన్లో వ్యాలిడ్ డేటా, అందులో నీకు అవసరమైన డేటా ఎంత, రీసెర్చ్కి సంబంధించిన అవసరమైన డేటా ఎంత, ఇట్లాంటివన్నీ చెప్పేది ఎక్స్పర్ట్ వర్క్ అనమాట. Next attention and carefulness. ఒక రీసెర్చ్ చేస్తున్నామంటే నువ్వు అటెంటివ్గా ఉండాలి, అంటే రెక్లెస్గా మనం వర్క్ చేయొద్దు. పోతే పోనీలేండి రీసెర్చే కదా ఏదో ఒకటి రాసి పడేద్దాం అట్లా ఉండొద్దు. నువ్వు అటెన్షన్గా కేర్ఫుల్గా నీ యొక్క రీసెర్చ్ని 100% ఎఫర్ట్స్తోని నువ్వు తీయాలన్నమాట. Next courage. Courage is one of the feature of good research. ఇదేం చేస్తుంది, ఒక వర్క్ని కంప్లీట్ చేయాలన్నా ఒక రీసెర్చ్ని కంప్లీట్ చేయాలన్నా కరేజ్ ఇంపార్టెంట్. ఓకేనా? You should have that courage అని అంటాం కదా, సేమ్ అలాగనే. నెక్స్ట్ ఏముంది, explain the criteria of ideal business research. Ideal business research అంటే ఒక్క బిజినెస్లో రీసెర్చ్ ఎలా చేస్తాము, ఆబ్జెక్టివ్. సేమ్ పాయింట్స్ రిపీట్ అయితే అవునా? ఆబ్జెక్టివ్ అంటే ఏంది, ఈ యొక్క ఏదైతే రీసెర్చ్ చేస్తున్నావో బోత్ థియరిటికల్గా ప్రాక్టికల్గా నువ్వు అనాలిసిస్ చేయాలన్నమాట. అది ఆబ్జెక్టివ్ అంటాం మనం. ఓకేనా? ఐడియల్ బిజినెస్ అంటే వన్ బిజినెస్ రీసెర్చ్ అని అర్థం. నెక్స్ట్ రీసెర్చ్ ప్రాసెస్ అనేది ఉంటుంది. ఓకేనా? ఎట్లా చేసినావు రీసెర్చ్ ప్రాసెస్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. రీసెర్చ్ డిజైన్ అంటే లాజికల్గా, అనాలిటికల్గా, మేనేజీరియల్గా ఎలా అనాలిసిస్ చేసినావు, దాన్ని ఎట్లా డిస్క్రైబ్ చేసినావు, ఇదే ఫార్మాట్ అని నువ్వు ఎట్లా కనుక్కున్నావు, రీసెర్చ్ డిజైన్. తర్వాత మనం ఏం చేస్తాము, అనాలిసిస్ చేస్తాము. ఒక పర్టికులర్ ఫార్మాట్ అనుకున్నాక మనం అనాలిసిస్ చేస్తాము. దాంట్లో అజంప్షన్స్ అంటే ఖచ్చితంగా పాటించాల్సిన విషయాలు ఏంటో కూడా తెలుసుకుంటాం. నెక్స్ట్ ఫైండింగ్స్ అండ్ కంక్లూజన్స్, అందులో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయా, ఒకవేళ ప్రాబ్లమ్స్ వస్తే what is the solutions for that, ఇవి కూడా కనుక్కుంటాం. స్కోప్ అండ్ లిమిటేషన్స్ అంటే అడ్వాంటేజెస్ ఏమేమి ఉన్నాయి దీనివల్ల, డిసడ్వాంటేజెస్ ఏమున్నాయి, దాని యొక్క స్టాండర్డ్స్ ఏంటి, ఇవన్నీ చూసుకుంటాం. సో జస్ట్ సైడ్ హెడింగ్ గుర్తుపెట్టుకోండి, లోపల ఒక 2 to 3 3 lines రాసి సరిపోతుంది. Got it? Next MIS. MIS 2 marks అడిగే ఛాన్స్ ఉంది. లాంగ్కి వచ్చినా కూడా మీరు ఈజీగా రాయొచ్చు. MIS stands for management information system. ఒక ఆర్గనైజేషన్లో మేనేజ్మెంట్ అనేది ఉంటుంది. అడ్మినిస్ట్రేషన్ ఒకళ్ళు మేనేజ్ చేస్తారు, సేల్స్ డిపార్ట్మెంట్ ఒకళ్ళు మేనేజ్ చేస్తారు. ఇట్లా మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చేది ఎంఐఎస్ అంటే మార్కెటింగ్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్. ఓకేనా? So according to NK Malhotra, marketing information system is defined as a formalized set of procedure for generating, analysis, storing and distributing the potential information to marketing decision makers on ongoing process. ఇక్కడ ఏమంటున్నారు, మార్కెట్లో ఏదైనా మనం డెసిషన్ తీసుకోవాలంటే ఆ మార్కెట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని మనకి దగ్గర ఇంత ఇన్ఫర్మేషన్ ఉంది, ఆ ఇన్ఫర్మేషన్ ఉన్న దాన్ని బట్టే కదా మనం డెసిషన్స్ అనేది తీసుకుంటాము. సో మార్కెటింగ్ యొక్క ఇన్ఫర్మేషన్ని మనము అనాలసిస్ చేసి, స్టోర్ చేసి, డిస్ట్రిబ్యూట్ చేసిన ఇన్ఫర్మేషన్ని మనకి డెసిషన్ తీసుకునేటప్పుడు తెలుస్తుంది. According to the Philip Kotler, marketing information system is a structure consisting of people, equipment and procedure to gather, sort, analyze, evaluate and distribute needed timely and accurate information to marketing decision maker. మార్కెట్లో ఏదైనా డెసిషన్ చేయాలన్నా కరెక్ట్గా నువ్వు డెసిషన్ తీసుకోవాలంటే నీకు మార్కెటింగ్ నుంచి ఇన్ఫర్మేషన్ అనేది కావాలి. సో అది ఇచ్చేది ఎక్కడ? ఇదే కదా marketing information system. Okay, so దీని యొక్క రోల్ ఏంటి అని అంటే డేటా క్యాప్చర్ చేసి దాన్ని ప్రాసెస్ చేస్తుంది. అంటే మార్కెట్లో ఏం డేటా ఉంది, మనకి కావాల్సిన డేటా ఏంటి, ఓకేనా. Next continuous flow of operation, అంటే కంటిన్యూటీ అనేది ఉంటుంది. అంటే కమ్యూనికేషన్ కానీ, మార్కెట్లో కస్టమర్ యొక్క సాటిస్ఫాక్షన్ కానీ కంటిన్యూ ఫ్లో అనేది ఉంటుంది. ఓకేనా, ఈ పాయింట్లో ఆగిపోతుంది అనేది ఉండదు. So marketing is a continued flow. Next, same information can be used several times for different purposes. Market అన్నప్పుడు ప్రతి ఒక్క పర్సన్ అక్కడ సెంటర్ పాయింట్ అనమాట, అది అక్కడ వస్తారు కదా. సో అట్లాంటప్పుడు ఏమవుతుంది, సేమ్ ఇన్ఫర్మేషన్ అనేది మనకి డిఫరెంట్ ప్రాసెస్లో మనకు ఉంటుంది. Helps to clear conflicting information, అంటే మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చిన దాన్ని బట్టి దానికి క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది, కాన్ఫ్లిక్ట్ కాకుండా చూస్తుంది, అంటే గొడవలు రానియకుండా ఇది ఆపుతుంది. కంబైన్స్ ఆల్ ఇన్ఫర్మేషన్, ఎంఐఎస్ అనేది మార్కెట్కి సంబంధించిన అన్ని ఇన్ఫర్మేషన్, అది స్టోర్ హౌస్కి కానివ్వండి, ప్రొడక్షన్కి కానివ్వండి, కస్టమర్కి కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అన్నిటికీ కలిసి కంబైన్ చేసే ఇన్ఫర్మేషన్ని ఎంఐఎస్, మార్కెటింగ్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అని అంటాం. సో మార్కెటింగ్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ యొక్క కాంపోనెంట్స్ ఏంటి, ఇవేం అంత ఇంపార్టెంట్ కాదు, కానీ జస్ట్ చూసుకోండి, నేను జస్ట్ ఒక బేసిక్గా చెప్తున్నాను. సో దాన్ని బట్టి మీరు ఈజీగా రాసేయచ్చు అనేసి. నెక్స్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే రీసెర్చ్ డిజైన్. ఓకేనా, నువ్వు ఒక రీసెర్చ్ చేస్తున్నావు అంటే దాని యొక్క డిజైన్ అనేది ఉండాలి కదా, అంటే ఎలాంటి ఫార్మాట్లో చేస్తున్నావు, దాని యొక్క డిజైన్ ఏంటి అనేది ఉండాలి కదా. ఇక్కడ సింపుల్గా చెప్తాను, ఇక్కడ ఈ ఫ్లో చార్ట్ చూడండి. రీసెర్చ్ డిజైన్ అనేది 2 టైప్స్లో క్లాసిఫై చేస్తున్నారు, ఒకటి ఎక్స్ప్లోరేటరీ, ఇంకొకటి కంక్లూజివ్. ఓకేనా, ఎక్స్ప్లోరేటరీ అని అంటే ఏంటి అని అంటే ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ నీ యొక్క రీసెర్చ్ గురించి చెప్పడం. ఓకేనా, ఎక్స్ప్లెనేషన్ వైజ్గా. కంక్లూజివ్ రీసెర్చ్లో మనకు 3 ఉంటాయి, డిస్క్రిప్టివ్, క్యాజువల్, డయాగ్నోస్టిక్. డిస్క్రిప్టివ్ అంటే మనకు తెలిసిందే, ఓకేనా, డిస్క్రైబ్ చేస్తూ అంటే ఒక పర్టికులర్ దాన్ని డిస్క్రైబ్ చేసుకుంటూ రాయాలి, అదొక type of research design. Causal research design అంటే ఏంటంటే రిలేషన్షిప్ని మనకు డెలివరీ చేస్తుంది అనమాట. Next diagnostic research design. Diagnostic research design అంటే పర్టికులర్గా సోషల్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు బిజినెస్ ఎలాంటి సొల్యూషన్స్ తీసుకోవాలి అనేది తెలుపుతుంది. ఓకేనా, సో ఇది ఒకటి చూసుకోండి. అండ్ నెక్స్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే రీసెర్చ్ డిజైన్ యొక్క ప్రొసీజర్ ఏంది అంటే ఫస్ట్ ఐడెంటిఫైయింగ్ the concept, అంటే మనకి ఏ స్టెప్లో మనకి ప్రాసెస్ అనేది అయ్యింది, కాన్సెప్ట్ ఏ కాన్సెప్ట్లో మనం నువ్వు ఐడెంటిఫై చేయాలి. తర్వాత ఆ కాన్సెప్ట్ని డిఫైన్ చేయాలి, తెలుసుకోవాలి దాని గురించి. తర్వాత డిఫైనింగ్ the concept operationally, అంటే what are the measures, నువ్వు ఆ పర్టికులర్ కాన్సెప్ట్కి ఎలాంటి మెజర్స్ తీసుకోవాలి అంటే దానికి ఆపరేషనల్గా నువ్వు డిఫైన్ చేయాలి. Next developing a measurement scale, అవునా? సో మెజర్మెంట్ స్కేల్ అని అంటే ఏంటంటే నువ్వు ఇది ప్రాబ్లమెటిక్, దీనికి ఇది సొల్యూషన్ అన్నప్పుడు దానికి ఒక స్కోప్ ఎంత ఉంది, ప్రాఫిట్స్ ఎంత వచ్చేస్తుంది, దానివల్ల కలిగే లాభాలు ఏంటి అనేది మెజర్మెంట్ స్కేల్ అనేది ఉండాలి. Next mathematical and statistical analysis, అంటే మనకి స్టాటిస్టిక్స్లో ఏవైతే వేసుకున్నామో మీన్, మీడియన్, మోడ్, రేంజ్, మళ్ళీ స్టాండర్డ్ డీవియేషన్, వేరియన్స్, జియోమెట్రిక్, ఇవన్నీ యూజ్ చేసుకుంటూ మనము ఈ అనాలిసిస్ అనేది చేయాలి. మ్యాథమెటికల్ అంటే counting, rank ordering, arithmetic operation ఇట్లాంటివి అని. Got it? Next types of రీసెర్చ్లో basic research ఉంటుంది. బేసిక్ రీసెర్చ్ అంటే ఏంది? నార్మల్గా చాలామంది ఆర్గనైజేషన్స్ చేసే రీసెర్చ్ని బేసిక్ రీసెర్చ్ అంటాం. అప్లైడ్ రీసెర్చ్ అంటే ఏంటంటే కంపెనీ ఏదైతే ఉందో, ఓకేనా, సో అడ్వర్టైజింగ్ క్యాంపెయిన్ మీద మాత్రమే, అంటే ఒక పర్టికులర్ దాని మీద మాత్రమే రీసెర్చ్ చేసేది అప్లైడ్ రీసెర్చ్. ఎంపిరికల్ రీసెర్చ్ అంటే ఏంటి అని అంటే it uses only data evidence to solve the problem. నీకు ఒక ప్రాబ్లం వచ్చిందనుకో, ఆ డేటాని పట్టుకొని దానికి ఒక సొల్యూషన్ ఇవ్వడంని మనం ఎంపిరికల్ రీసెర్చ్ అని అంటాం. Fourth one social or behavioural research. Social or behavioural research అంటే పొలిటికల్ సైన్స్ కానీ ఎడ్యుకేషన్కి సంబంధించిన కానీ ఇట్లాంటి దాని మీద రీసెర్చ్ చేయడంని సోషియో బిహేవియరల్ రీసెర్చ్ అని కూడా అనొచ్చు. హిస్టారికల్ రీసెర్చ్ అంటే హిస్టరీ గురించి రీసెర్చ్ చేయడం కానీ, పూర్వం రామాయణం, మహాభారతం ఇట్లాంటి హిస్టరీ టైప్ గురించి. నెక్స్ట్ బిజినెస్ రీసెర్చ్ అంటే బిజినెస్కి సంబంధించిన ప్రాఫిట్, లాసెస్, ప్రొడక్షన్ దాని మీద రీసెర్చ్ చేయడం, ఓకేనా. నెక్స్ట్ ఎక్స్ప్లోరేటరీ రీసెర్చ్ అంటే ఏం చెప్పినా ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ, ఓకేనా. సో అదొకటి. డిస్క్రిప్టివ్ అంటే డిస్క్రైబ్ చేసుకుంటూ, అంటే ఒక particular group of section of people కానీ, ఒక ఏజ్ కానీ, ఒక ఎడ్యుకేషన్ లెవెల్ కానీ ఇట్లాంటివన్నీ. Next casual research. Casual research అని అంటే ఏంటంటే నార్మల్ రీజన్ కోసం రీసెర్చ్ చేసేది క్యాజువల్ రీసెర్చ్ అంటాం. జస్ట్ సైడ్ హెడింగ్ గుర్తుపెట్టుకోండి, టైప్స్ ఆఫ్ రీసెర్చ్ అనమాట. Got it? అంతే. ఫస్ట్ యూనిట్లో అయితే ఇవైతే నువ్వు చూసుకోండి, మోస్ట్ ఇంపార్టెంట్ మాత్రమే చెప్పినాను. సో ఇవి చూసుకుంటే ఏంటంటే ఎట్లాంటి క్వశ్చన్స్ వచ్చినా కూడా మీరు ఈజీగా అటెంప్ట్ చేయగలిగినట్టుగా ఉంటుంది, ఓకేనా. నెక్స్ట్ రీసెర్చ్ అంతే. ఓకేనా? కేస్ స్టడీస్ తెలుసు కదా మీకు, పాయింట్ వైజ్గా పెట్టి రాయండి, ఎనఫ్. అండ్ షార్ట్ క్వశ్చన్స్ వచ్చేసరికి లాంగ్ చదువుకుంటే షార్ట్ వచ్చేస్తుంది. బిజినెస్ రీసెర్చ్ అంటే ఏంటి, నేచర్ ఆఫ్ బిజినెస్ రీసెర్చ్ అంటే ఏంటి, సిగ్నిఫికెన్స్ ఏంది, మనం ఇంతకుముందు లాంగ్లో నేర్చుకునే కదా. ఒక గుడ్ రీసెర్చ్ అని ఎప్పుడు అంటాము, డిస్క్రిప్టివ్ రీసెర్చ్ అంటే ఏంటి, ఓకేనా? డిస్క్రిప్టివ్ రీసెర్చ్లో క్రాస్ సెక్షనల్ రీసెర్చ్ ఉంటుంది, లాంగిట్యూడినల్ రీసెర్చ్ డిజైన్ ఒకటి ఉంటుంది, అది మెన్షన్ చేయండి. ఎక్స్ప్లరేటరీ రీసెర్చ్ అంటే ఏంటి, ఓకేనా? పర్పస్ ఆఫ్ ఎక్స్ప్లరేటరీ రీసెర్చ్ అసలు ఏంది, పర్పస్ ఏంది, ఇట్లాంటి క్వశ్చన్స్ మాత్రమే షార్ట్కు అడుగుతాడు. సో లాంగ్ పర్ఫెక్ట్గా అయితే, long side headings, meaning, definition ఇవి పర్ఫెక్ట్గా అయితే ఎనఫ్. ఈ సబ్జెక్ట్ కూడా మీరు ఓన్గా రాయొచ్చు. బిజినెస్ రీసెర్చ్ అనే ఒక కాన్సెప్ట్ మీకు అర్థమైతే ఈ సబ్జెక్ట్ ఈ యూనిట్లో ఎలాంటి క్వశ్చన్స్ వచ్చినా you can attempt it. Okay, so this is all about the unit number 1 video. I hope that మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఏమైనా అర్థం కాకపోతే కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా కమెంట్ చేయండి. అండ్ సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ కూడా నేను soon I will upload it. So revise చేసుకోండి. All the very best for your examination and all the very best for your preparation. See you all in next video. Bye everyone.